Hi everyone, welcome to the Epics of Bharat. మధుసూదనుని చెట్టు ధర్మం అనే బలమైన వేర్లతో, వేదాలు అనే కాండంతో, పురాణాలు అనే విస్తారమైన కొమ్మలతో, యాగాలు అనే పువ్వులతో మరియు మోక్షం అనే ఫలంతో ఉన్నదని చెబుతారు. నైమిషారణ్యంలో, అంటే నిద్రలేని దేవతల ప్రదేశంలో, శౌనకుడు మరియు ఇతర మహర్షులు స్వర్గప్రాప్తి కోసం వేల సంవత్సరాలు యజ్ఞాలు చేశారు. ఒకరోజు ఉదయం యజ్ఞపు అగ్ని పూజలు చేసిన తర్వాత మహర్షులు గౌరవనీయమైన సూతుడిని ప్రార్థించి ఇలా అడిగారు: మీరు దేవతల సుఖమైన మార్గాన్ని వివరించారు. ఇప్పుడు మాకు యముడు అనే భయంకరమైన మార్గం గురించి వినాలనుంది. అలాగే ఈ భవసాగరంలో ఉన్న కష్టాలు, అవి ఎలా తొలగించుకోవాలో కూడా చెప్పండి. ఈ లోకంలో మరియు పరలోకంలో ఉన్న బాధల గురించి సరిగ్గా వివరించండి. సూతుడు ఇలా అన్నాడు: వినండి. నేను యముని మార్గాన్ని, అది సత్కార్యులు ఉన్నవారికి సుఖంగా, పాపులకు బాధకరంగా ఉండేదిగా వివరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది పుణ్యాత్ముడు విష్ణువు వినతా కుమారుడికి చెప్పినట్లుగా నేను మీకు వివరిస్తాను. ఒకసారి హరివైకుంఠంలో విశ్రాంతితో కూర్చున్నప్పుడు వినతా కుమారుడు గరుడు నమస్కరించి ప్రశ్నించాడు: భక్తి మార్గం గురించి వివిధ రూపాల్లో మీరు వివరించారు. అలాగే భక్తుల అత్యున్నత లక్ష్యాన్ని వివరించారు. కానీ భక్తి నుండి దూరంగా ఉండేవారు వెళతారు అని చెప్పబడిన యముని భయంకరమైన మార్గం గురించి వినాలనుకుంటున్నాను. భగవంతుడి పేరు సులభంగా ఉచ్చరించగలిగేలా ఉంది. మన నాలుక మన నియంత్రణలో ఉంటుంది. కానీ దానిని వినియోగించుకోకుండా నరకానికి వెళ్లే ఆ దుర్మార్గులు ఎంత దురదృష్టవంతులో. తదుపరి గరుడు ఇలా అడిగాడు: ప్రభూ, పాపులు నరకానికి ఎలా వెళ్తారో, వారి పాపాల కారణంగా వారికి ఎలాంటి బాధలు కలుగుతాయో నాకు చెప్పండి. ఈ ప్రశ్నకు విష్ణువు ఇలా జవాబిచ్చారు: విను గరుడా, పాపులు ఎలా భయంకరమైన యముని మార్గం ద్వారా నరకానికి వెళ్తారో చెబుతాను. పాపములనే ఆస్వాదించేవారు, కరుణ లేకుండా ధర్మం పాటించనివారు, చెడువారితో స్నేహం చేసేవారు, సత్కార్యాలను వదిలి పాపకార్యాలలో ఉంటారు. వారు ధనసంపదతో గర్వంతో మదించి, దేవతా గుణాలు లేకుండా చెడుగుణాలను కలిగి ఉంటారు. వారి మనసు మూర్ఛితంగా చెడు ఆలోచనలతో నిండి ఉంటుంది. కామం, వాంఛలతో నిండిన వాటిలో ఆనందిస్తారు. అలాంటివారు భయంకరమైన నరకంలో పడతారు. జ్ఞానాన్ని ఆశించినవారు అత్యున్నత లక్ష్యాన్ని చేరుకుంటారు. కానీ పాపులను ఆశ్రయించేవారు బాధలతో యముని శిక్షలకు వెళ్తారు. ఈ లోకంలో పాపులకు బాధలు ఎలా కలుగుతాయో మరియు వారు మరణం తర్వాత ఎలా శిక్షలను అనుభవిస్తారో వినండి. మనిషి తన సత్కార్యాలు లేదా పాపకార్యాలు ప్రకారం శుభ లేదా దుష్ట ఫలితాలను అనుభవిస్తాడు.
తరువాత అతని పూర్వపాపాల ఫలితంగా ఏదో ఒక వ్యాధి సంభవిస్తుంది. మరణం అనుకోకుండా పాము లాంటి భయంతో అతని దగ్గరకు వస్తుంది. ఆ సమయంలో అతను దేహ మరియు మానసిక బాధలతో బాధపడుతూ ఇంకా జీవించేందుకు ఆశతో ఉంటాడు. జీవితం ఇంకా విసుగుగా మారకుండా ఉన్నప్పుడు అతను తన ఆధారంగా ఉన్న వారిచే సంరక్షించబడుతూ వృద్ధాప్యంతో శరీరం వంకర తిరిగిన స్థితిలో మరణం దగ్గరికి వచ్చినప్పటికీ తన ఇంట్లోనే ఉంటాడు. అతను ఇంటి కుక్కలాగా అగౌరవంగా తన ముందు ఉంచిన తిండి తింటూ, అనారోగ్యంతో జీర్ణక్రియ మందగించి తక్కువ తింటూ తక్కువ కదులుతూ ఉంటాడు. అతని కళ్ళు శక్తి కోల్పోవడంతో పైకి తిరిగి ఉంటాయి. శరీరంలోని నాళాలు శ్లేష్మంతో నిండిపోతాయి. దగ్గుతో క్షీణించిపోతూ శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. అతని గొంతులో మరణ చప్పుడు వినిపిస్తూ ఉంటే అతని చుట్టూ చింతతో నిండిన బంధువులు తిరుగుతూ ఉంటారు. వారు మాట్లాడితే అతను స్పందించడు, ఎందుకంటే మరణం అతన్ని పట్టుకుని ఉంది. ఇలాంటి పరిస్థితిలో తన కుటుంబాన్ని ఎలా పోషించాలో ఆలోచిస్తూ ఇంద్రియాలను అదుపు చేయలేక తీవ్రమైన బాధతో మూర్ఛపడి బంధువుల ఆర్తితో నడుమ మరణిస్తాడు. ఈ చివరి క్షణంలో ఓ తార్క్ష్య, అతనికి ఒక దివ్య దర్శనం కలుగుతుంది. అందులో అన్ని లోకాలు ఒకటిగా కనిపిస్తాయి, కాని అతను ఏమీ మాట్లాడాలని ప్రయత్నించడు. ఆ సమయంలో అతని శరీరం శీర్ణమవుతూ మనసు స్థిమితంగా ఉండకుండా పోవడంతో యమదూతలు దగ్గరికి వస్తారు. ప్రాణం విడిచిపోతుంది. శ్వాస తన స్థానాన్ని వదులుతున్నప్పుడు మరణక్షణం యుగంలా అనిపిస్తుంది మరియు వంద వెనుగుల కాటులాంటి బాధ అనుభవిస్తాడు. ఆ సమయంలో అతని నోటితో నురుగు వెలువడుతుంది, నోటిలో లాలాజలం నిండిపోతుంది. పాపి ప్రాణాలు దిగువ ద్వారంలాగా బయటకు పోతాయి. అప్పుడు యమదూతలు భయంకరమైన రూపంతో వచ్చి ఆగ్రహంతో నుడకలు మరియు కఠినమైన దండాలతో అతనిని పట్టుకుంటారు. వారు నల్ల కప్పలా ఉండి జుట్టు నెక్కబడినట్లు భయంకరమైన ముఖాలతో ఆయుధాలాంటి గొర్రపు గోళ్లు కలిగి ఉంటారు. వారి రూపం చూసి అతని హృదయం బలంగా కొట్టుకుంటుంది మరియు అతను భయంతో మలమూత్రాలు విడుస్తాడు. అతని ప్రాణం బొటనవేలంత పరిమాణంలో బయటకు వచ్చి ఓహ్ ఓహ్ అని ఆర్తితో ఏడుస్తూ యమదూతల చేతిని తన శరీరాన్ని చూస్తూ బయటికి లాగబడుతుంది. ఆత్మకు బాధలతో కూడిన మరొక శరీరాన్ని ధరింపజేసి మెడలో దండ బిగించి రాజు అధికారులు నేరస్తుడిని ఎలా లాక్కెళ్తారో అలాగే అతన్ని బలవంతంగా యముని ప్రపంచానికి దూరంగా తీసుకెళ్తారు. దారిలో యమదూతలు అతనిని బెదిరిస్తూ నరకాల భయంకరమైన శిక్షల గురించి వరుసగా చెప్పుతూ ఉంటారు. తీవ్ర పాపం చేసిన నీడ.
త్వరగా నడుచుకో. యముని స్థలానికి వెళ్ళాలి. ఈ క్షణమే నిన్ను కుంభిపాక వంటి నరకాలకు తీసుకెళ్తాం. ఈ మాటలు విన్నప్పుడు, తన బంధువుల ఏడుపు విన్నప్పుడు, అతను ఓహ్ ఓహ్ అంటూ ఆర్తితో ఏడుస్తూ యమదూతల చేత కొట్టించుకుంటాడు. అతని గుండె భయంతో బలహీనమై, వారి బెదిరింపులకు కుంగిపోయి, దారిలో పాము, గింజలు వంటి వాటి కాట్లతో బాధపడుతూ, దారిలో పడి లేచి మరలా నడుస్తూ ఉంటాడు. నిద్రలేకుండా, ఆకలి, దాహంతో బాధపడుతూ, ఎండలో కాలుతూ, అడవిలో అగ్నిజ్వాలలు మరియు వేడిగాలులతో కాస్త విరిగిన శరీరంతో వెనక కఠినంగా కొట్టించుకుంటూ, పండిన ఇసుకలో క్షీణతతో నడుస్తాడు. ఇక్కడ అక్కడ కుప్పకూలి నిర్జీవంగా పడిపోతాడు. మళ్లీ లేచి నడుస్తూ, దారిలో నరకాలకు చాలా దయనీయంగా, చీకటిలో మలుపులు తిరుగుతూ, యముని ప్రదేశానికి దారికి తీసుకెళ్లబడతాడు. భయంకరమైన యముని చూసిన తర్వాత, కొంతకాలం తర్వాత యముని ఆజ్ఞతో యమదూతలతో పాటు ఆ మనిషి గాల్లో వేగంగా తిరిగి వస్తాడు. అతను తిరిగి వచ్చినప్పుడు గత జన్మల సాంస్కారిక వాసనలతో బంధింపబడి, శరీరాన్ని కోరుకుంటూ, యముని అనుచరుల చేత బిగించిన కట్టుతో ఆపబడుతూ, ఆకలి మరియు దాహంతో బాధపడుతూ కన్నీళ్లు కారుస్తాడు. అతను తన సంతానం ఇచ్చిన పిండప్రదానాలు మరియు తన అనారోగ్యం సమయంలో చేసిన దానాలను పొందుతాడు. అయితే ఓ తాక్ష, పాపాత్ముడు అయిన నాస్తికుడికి సంతృప్తి కలగదు. శ్రాద్ధ, దానాలు మరియు చేతి నీళ్లు పాపులకు ఎలాంటి ఉపశమనాన్ని ఇవ్వవు. పిండప్రదానం చేసినప్పటికీ వారు ఆకలితో బాధపడుతూనే ఉంటారు. పిండప్రదానం లేకుండా ఉండే మరణించిన ఆత్మలు అనాథ అడవిలో అపారమైన దుఃఖంలో సంచరిస్తుంటాయి యుగాంతం వరకు. అనుభవించని కర్మ లక్షల సంవత్సరాలు గడిచినా చెరిగిపోవడం లేదు. ఆ బాధను అనుభవించని జీవి మానవ రూపాన్ని పొందదు. అందుకే ఓ ద్విజాతి, పది రోజుల పాటు కుమారుడు పిండప్రదానాలు చేయాలి. ప్రతిరోజు ఈ పిండాలు నాలుగు భాగాలుగా విభజించబడతాయి. ఓ శ్రేష్ఠ పక్షి, రెండు భాగాలు శరీరంలోని ఐదు మూలకాలకు పోషణ ఇస్తాయి. మూడవ భాగం యమదూతలకు వెళ్తుంది. నాలుగో భాగాన్ని అతను స్వయంగా జీవిస్తాడు. తొమ్మిది రాత్రులు మరియు పగళ్లు మరణించిన ఆత్మ పిండప్రదానాలు పొందుతుంది. పదవ రోజు అతని శరీరం పూర్తిగా ఏర్పడి బలం సంపాదిస్తుంది. పాత శరీరం దహనమైన తర్వాత ఈ పిండప్రదానాల ద్వారా కొత్త శరీరం ఏర్పడుతుంది. ఓ పక్షి, ఈ శరీరం చేతి, కుబితం పరిమాణంలో ఉండి అతనికి పాపాలు మరియు పుణ్యాలను అనుభవించేలా చేస్తుంది. మొదటి రోజుకి పిండం తల ఏర్పరుస్తుంది. రెండవ రోజుకి మెడ మరియు భుజాలు ఏర్పడతాయి. మూడవ రోజుకి హృదయం ఏర్పడుతుంది. నాల్గవ రోజుకి వెన్నుముక, ఐదవ రోజుకి నాభి, ఆరవ రోజుకి నడుము మరియు గుప్తాంగాలు, ఏడవ రోజుకి తొడలు ఏర్పడతాయి. ఎనిమిదవ మరియు తొమ్మిదవ రోజులు కాళ్లు మరియు మోకాళ్లు రూపుదాల్చుతాయి. పదవ రోజుకి ఆకలి మరియు దాహం ఉత్పన్నమవుతాయి.
ఈ పిండప్రదానాల శరీరంలో నివసిస్తూ, ఆకలి మరియు దాహంతో బాధపడుతూ పదకొండవ మరియు పన్నెండవ రోజులు పిండాలను తింటుంది. పదమూడవ రోజున యముని సేవకులు అతన్ని పట్టుకుని ఒంటరిగా, ఎర్ర దొంగలాగా పట్టుకున్న కోతిని లాగిపోతున్నట్లు యముని మార్గంలో నడిపిస్తారు. యముని మార్గం మొత్తం ఎనభై ఆరు వేల యోజనాలు విస్తరించి ఉంటుంది. ఇది వైతరణి నదితో సహా కాదు, ఓ పక్షి. రోజుకు రెండు వందల నలభై ఏడు యోజనాలు ఆ మరణించిన ఆత్మ యముని మార్గంలో కష్టపడి ప్రయాణిస్తుంది, పగలు మరియు రాత్రి అనుసరిస్తూ. తరువాత పదహారు పట్టణాలను దాటుతూ పాపి వ్యక్తి యముని రాజధానికి వెళ్తాడు. ఈ పట్టణాలు సౌమ్య, సౌరిపురం, నాగేంద్రభవనం, గాంధర్వం, శైలాగమం, కృంచం, క్రూరపురం, విచిత్రభవనం, బహ్వాపదం, దుంహకథ, నానాక్రందపురం, సుతప్తభవనం, రౌద్ర, పయోవర్షణం, సీతాధ్య, బహుభీతి అన్నీ యముని భయంకర రాజధాని వైపు తీసుకెళ్తాయి. వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.